The Rajahmundry Chamber of Commerce and Building Trust నూతన భవన ప్రారంభోత్సవంతో పాటు ఛాంబర్ వజ్రోత్సవ వేడుక సంయుక్తంగా ఈ నెల 8వ తేదీన సాయంత్రం 4:30కు నిర్వహిస్తున్నట్లుగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ 2019-24 పాలకవర్గ అధ్యక్షులు లక్ష్మీనారాయణ జవా, గౌరవ కార్యదర్శి మద్దుల మురళీకృష్ణ చెప్పారు. వర్తక సోదరులంతా విచ్చేసి వేడుకల్లో పాల్గొని జయప్రదం చేయాలన్నారు. ఛాంబర్ పూర్వ అధ్యక్షులు కొల్లేపల్ల శేషయ్య, పోలాసనపల్లె హనుమంతరావు, బాలనాగు, బాలేష్ గుప్తా, ట్రస్ట్ బోర్డు కార్యదర్శి కనకాల రాజా, ఛాంబర్ కార్యవర్గం తదితరులతో కలిసి శుక్రవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
దీన్ని చాలా కష్టపడి ఇన్ని హంగులతోటి తయారు చేసి పబ్లిక్కి రేపు ఆదివారం నాడు అంకితం చేయడం జరుగుతుంది. ఇక్కడ మెంబర్స్ అందరూ కూడా ఒక రూపాయి ఫండ్ వీళ్ళ చేతిలో లేదు, అయినా సరే దీనికి డబ్బులు శ్రమపడి తిరిగి కలెక్ట్ చేసి ఇంత విశాలమైన హాలు, దీనికి పక్కన మినీ హాలు, పైన 2 రూములు, ఇవన్నీ పైన ఓపెన్ థియేటరు, పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కూడా వీలుగా ఉండేలాగా చేశారు. అలాగే ఈ హాల్ కూడా ఫంక్షన్ హాల్ కింద కావాలంటే వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది 21, 22లో ప్రారంభించారు. కానీ మధ్య మధ్యలో కొన్ని బాలారిష్టాల వల్ల ఇది లేట్ అయిపోయింది కట్టడం. దాని నుంచి ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ కాన్సెప్ట్ కూడా మార్చేస్తారు. పబ్లిక్ సర్వీస్ చేయడం, ఏమన్నా గుళ్ళు గోపురాలు, లేకపోతే స్కాలర్షిప్లు, లేకపోతే ఆటల పోటీలు, లేకపోతే చిన్నపిల్లలకి ఇండోర్ గేమ్స్లో కాంపిటీషను ఇచ్చేయడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేయడానికి ఇచ్చేశారు. ట్రస్టుకి ఒక ట్రస్ట్ మనం ప్రారంభిస్తే ఎన్ని రూల్స్ అయితే ఉంటాయో పద్ధతులు అన్నీ పాటించి దీన్నేమో తీర్చిదిద్దడానికి వీళ్ళు రెడీగా ఉన్నారు. ఇది అప్పుడే 4 ఏళ్ళు అయింది. 4 ఏళ్ళలో దీన్ని కంప్లీట్ చేశారు. దీని ఫ్రూట్స్ అన్నీ కూడా వర్తకులే కాకుండా రాబోయే తరాల వారు, మరి రాబోయే కమిటీ వారికి కూడా చాలా ఇదిగా ఉంటుంది. మెయిన్ ఏంటంటే వాళ్ళ మీద ఈ ఫైనాన్షియల్ ప్రెషర్ ఏమి ఉండదు కాబట్టి వాళ్ళు రాబోయే కమిటీ వారు ఇంకా సాహిత్య నిర్వహించడానికి వాటిని ఎంకరేజ్ చేస్తూ అలాంటి వాటిని ఫ్రీగా ఇవ్వడానికి కూడా సంకల్పించారు.
స్పాట్లో ఇచ్చేస్తాను కదా. అయిపోయింది.
మరి రాజమండ్రి ఛాంబర్ అంటే మీకు తెలుసు, గతంలో స్టేట్ లెవెల్ మీటింగులు పెట్టి వర్తకులందరినీ పిలిచి స్టేట్ లెవెల్లో ఏదైనా కార్యక్రమం వస్తే, ఏదైనా ఉద్యమాలు మొదలెడితే ఈ ఛాంబర్ నుంచే స్టేట్ మొత్తం మీద రాజమండ్రి.
అయిపోయింది.
ఈ సాంబరం ఇప్పుడు దాకా మాట్లాడిన మన పెద్దలు, మాజీ ప్రెసిడెంట్లు మాట్లాడిన అందరికీ శుభాకాంక్షలు అండి. అలాగే ఇప్పుడు మన ప్రెస్ మన అందరికీ కూడా మీడియాకి కూడా అందరికీ శుభాకాంక్షలు చెప్పుకున్నాం. అలాగే ఇప్పుడు మన ఈ సాంబరం ఎంతోమంది ద్వారాగా ఈ ప్రెసిడెంట్లుగా అందరూ ఉండి జరిగింది. ఇప్పుడు దాకా ఆ టైం రాలేదు. మా యాయంలో ఈ టైం ఇప్పుడు వచ్చింది. ఇలాగ మా సాంబర ప్రెసిడెంట్ మన జవహర్ గారు, అలాగే సెక్రటరీ గారు మధ్యలో మురళీకృష్ణ గారు, అలాగే సెక్రటరీగా నేను, ఇలాగే మా టీము మొత్తం అందరంలోనే మొత్తం మా టీం అంతా కలిపి ఈ సాంబర్కి ఈ బిల్డింగ్ కడతానికి ఎంతో కృషి చేశారు. అలాగే దీనికి ముఖ్యమైన వాళ్ళు మన మాజీ ప్రెసిడెంట్లు అందరూ సహకారంతో మా రాజకీయం ఇప్పుడు ఉన్న మాజీ మన రాజకీయం అందరూ సహకారంతో, అలాగే డబ్బులు వ్యవస్థలో కూడా ఈ బిల్డింగ్కి చాలామంది దీనికి డొనేషన్గా చాలామంది ఇచ్చారు, చాలామంది ఉపయోగపడ్డారు. వాళ్ళందరూ సహకారంతో అందరూ ఈ బాడీ అంతా మొత్తం బాడీ అంతా కృషి చేసి ఈ మేము ఉన్న బాడీ అంతా కూడా కృషి చేసి బాడీతోటి అందరు పెద్దలతోటి అందరు పెద్దల సహకారంతో మాజీ ప్రెసిడెంట్ మాజీ పెద్దలతో సెక్రటరీ మాజీ ప్రెసిడెంట్లు మాజీ పెద్దలు అందరూ సహకారంతో ఈ బిల్డింగు ఇక్కడ ఇలాగా కట్టడం జరిగింది. అది దానికి అందరూ కూడా మరి ఈ దీనికి మన కందుల దుర్గేష్ గారు, మన అదే వాసు గారు, మన ఎంపీ పురంధేశి గారు, అలాగే మన మాజీ జక్కంపూడి రాజా గారు, అలాగే శివరాం సుబ్రహ్మణ్యం గారు, ఇలాగ బుజ్జి చౌదరి గారు, ఇంకా ఉన్న ప్రముఖులు అందరూ కూడా వస్తారు, పెద్దలు అందరూ వస్తారు.
కృషి చేశారు పురంధేశ్వరి గారు, ఎంపీ పురంధేశ్వరి గారు.
దీనికి సంబంధించి మన ఈ ఈ సమస్తం మొత్తం ఈ సాంబార్ సమస్తం మొత్తం అందరూ కూడా మొత్తం అందరూ కూడా సహకరించి 8వ తారీఖు 4:30కే మేము ఓపెనింగ్ పెట్టాం. అందరం కూడా అభిమానంగా సహకరించి రావాలని మనసు పూర్తిగా కోరుకుంటున్నాం.
ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ భవనాన్ని రేపు 8వ తారీఖున ఓపెనింగ్ చేయడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు, అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, అలాగే రాజమండ్రి శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి వాసు గారు, అలాగే రూరల్ శాసనసభ్యులు పెద్దలు గోండ్ల బుచ్చి చౌదరి గారు, అలాగే రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు, పెద్దలు జక్కంపూడి రాజా గారు, అలాగే శివరాం సుబ్రహ్మణ్యం గారు, అతిథులు, ఆత్మీయ అతిథులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించాలని చెప్పి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుల నుంచి మొత్తం మాజీ అధ్యక్షుల దాకా అందరూ కూడా ఒక కార్యక్రమాన్ని కంకణం కట్టుకుని ఈ ఆదివారం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి అందరికీ పిలుపునివ్వడం జరిగింది. వర్తకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం ఇచ్చేసి ఈ యొక్క ఛాంబర్ ఈ యొక్క ఓపెనింగ్ కార్యక్రమాన్ని గ్రాండ్గా నిర్వహించవలసిందిగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున వర్తకులందరూ కూడా కోరడం జరుగుతుంది.